Hi friends, welcome to Rishi Creations. Friends, మరియు ఈరోజు వచ్చేసి ఓర్వకల్లు ఏబిఎం చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో కూడా మరి ఇప్పటిదాకా ఎన్ని పందాలు ఆడారు, మరి ఎక్కడెక్కడ ఏ ప్లేసులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పన్నా, అడ్రస్ చెప్పు.
గురిజాల, పల్నాడు జిల్లా, గురిజాల గ్రామం.
గురిజాల గ్రామం. ఓనర్ పేరు?
లింగ అంజీ చౌదరి.
లింగ లింగ అంజీ చౌదరి గారు.
లింగ అంజీ చౌదరి.
మరి ఎక్కడ?
మూడో ప్లేస్. తురిమెల్ల.
తురిమెల్లలో మూడో ప్లేసా?
ఖమ్మం మండలం.
ఓకే ఫ్రెండ్స్, మరి నిన్న జరిగినటువంటి తురిమెల్ల ఆరుపళ్ళ విభాగంలో మరి మూడో బహుమతిని సాధించడం జరిగింది. మరి పాల్గొన్న 10 జతల్లో ఇప్పటిదాకా ఎన్ని పందాలు అయినా ఆరుపళ్ళలో?
కాదా?
ఇది ఎన్నో పందెం ఆరుపళ్ళలో? ఆరో పందెమా? ప్లేస్లు ఏవేవి వచ్చినాయా మిగతా ఐదు?
4, 5, 3. సెకండ్ మొన్న రాజేశ్వరం.
రాజేశ్వరపురం. ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తూ మరి మంచి కాంపిటీషన్ చేత మరి కడప జిల్లా నుండి మన ఓర్వకల్లుకైతే ఈరోజు రావడం జరిగింది. మరి డ్రాలు ఎన్నో నెంబరేనా?
ఇంకా రాలేవాడు.
రాలేదా? ఐడియా లేదా? ఓకే, 12వ నెంబర్గా వచ్చింది ఈరోజు ఓర్వకల్ ఆరుపళ్ళ విభాగంలో.
12.
మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి అదేవిధంగానే మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.